అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బి.వి.పట్నాయక్ గారు రచించిన మెలకువ అనే కథను విందాం. ఈ కథ మే రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. కూరగాయల ధరలు మండిపోతున్నాయి, ఈ వ్యాపారం చేయడం కష్టమే అంటూ కూలబడిపోయాడు కూరగాయలు అమ్మే సూరయ్య. నువ్వు అలా అంటే ఎలా? అలవాటు పడ్డ వ్యాపారం తెలివిగా మసులుకొని అమ్మకాలు కొనసాగించడమే మంచిది. కొత్త వ్యాపారం అయితే అలవాటు పడే వరకు దినదినగండమే అంటూ భర్తను ఉత్సాహపరచసాగింది భార్య రత్నాలు. నువ్వు అలా అంటున్నావు గానీ గంట నుండి కిలో నలభై కిలో నలభై అంటున్నా కొనేవారి సంఖ్య అంతంత మాత్రంగానే ఉంది ఉసూరుమంటూ చెప్పాడు సూరయ్య. కొద్దిసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, నేను అమ్మి పెడతా ఈ కూరగాయలు అంటూ భరోసా ఇచ్చింది రత్నాలు. సూరయ్య నిద్రకు ఉపక్రమించాడు. గంట పోయాక లేచి చూశాడు. కూరగాయలన్నీ అమ్ముడైపోయాయి. నష్టానికి అమ్మేశావా అనుమానంగా అడిగాడు. లేదు, నువ్వు చెప్పిన రేటుకే అమ్మాను. నా తెలివికి పదును పెట్టి పావు కేజీ పది పావు కేజీ పది అని అరిచాను. నలభై రూపాయల దగ్గర పది రూపాయలు తక్కువగా అనిపించడంతో బరువు విషయం మరిచి కావలసినవన్నీ కొనుక్కున్నారు. అసలు విషయం చెప్పింది రత్నాలు. భార్య తెలివికి మెచ్చుకొని ఆ రోజు నుండి భార్య చెప్పిన మెలకువతో వ్యాపారం చేస్తూ నిశ్చింతగా ఉన్నాడు సూరయ్య. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.